ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యము ఒక వంద పద్దెనిమిది కీర్తన గ్రంథము పదిహేను వచనంలో మాట్లాడుకుందాం మనం. నీతిమంతుల గుడారములలో రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణహస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. హల్లెలూయా. దేవుని దక్షిణహస్తము ఇటువంటి కార్యాలు చేస్తుందంటే సాహస కార్యాలు చేయును. కాబట్టి ఇక్కడ నీతిమంతుల గుడారాలలో రక్షణను గురించిన ఉత్సాహ సినా సునాదగానము వినబడును. నీతిమంతులము యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనం అందరము నీతిమంతులము. మన గుడారాలలో ఏమి వినబడాలి? రక్షణను గురించిన ఉత్సాహ సునాదగానము వినబడాలి. కానీ మన గుడారాలలో వినబడుతున్నది దుఃఖము, వేదన, బాధ, కన్నీరు, సమస్యలు, శ్రమలు, కొట్లాటలు అనేకము వినబడు శాపాస్పదముగా ఉంటున్నది. ఇదంతా శాపాస్పదముగా ఉంటున్నప్పుడు రక్షణను గురించిన సునాదగానం ఎట్లా వినబడుతుంది? దీనికి మనం ఏ రీతి ప్రార్థనలు చేయాలి? ఎలా ఉండాలి? నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే నెహెమ్యా గ్రంథము పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనంలో మనం చూసుకుందాం. మరియు దేవుడు తమకు మహానందము కలగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులను అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన పుట్టిన ఆనందధ్వని బహు దూరమునకు వినబడెను. హల్లెలూయా. ఏ రీతిగానట అక్కడ రక్షణ సునాదగానం అని అన్నారు ఇక్కడ పిల్లలందరూ. కానీ నెహెమ్యా గ్రంథంలో మనం చూసినట్లయితే యెరూషలేము గుమ్మములు కాల్చబడ్డాయి, గోడలు కూల్చబడ్డాయి, ప్రజలు చెరపట్టబడ్డారు, అందరూ బానిసత్వంలో ఉన్నారు, బాధలలో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. విడిపించేవారు లేక నెహెమ్యా వా యెరూషలేము పట్టణంను చూసి దేవుడి సన్నిధిలో కుప్పగూలి మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి అతనితో మాట్లాడినట్టుగా మనం వింటున్నాం. అలా చేసినప్పుడు నే యెరూషలేము పురము మరలా దేవుని యెరూషలేము గోడలు మరలా నిర్మించబడ్డాయి నిర్మించబడ్డాయి ప్రజలందరూ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి ప్రజలందరూ మరలా ఒక ఒక దగ్గరికి యెరూషలేమునకు చేర్చబడ్డారు. చేర్చబడ్డ తర్వాత అప్పుడు వారు ఎలా ఉన్నారనంటే దేవుడి హస్తము వారికి తోడుంది. ఇవన్నీ చేసేదానికి ఏం జరిగిందనంటే యెహోవా యొక్క హస్తము వారిని బలపరిచింది, దేవుని దక్షిణ హస్తం వారికి తోడుంది. తోడున్నారు కాబట్టి ఆ శ్రమలన్నిటిలో ఉండి వారికి విడుదల కలిగించాడు దేవుడు. దేవుడికి వారికి దేవుడు వారికి సహాయం చేశారు. మరలా యెరూషలేము గుమ్మములు కట్టబడి ఉన్నాయి. మరలా వారి కుటుంబాలు సంతోషంతో, ఆనందంతో, పిల్ల పిల్లలతో అందరితో కలిసి సంతోషంగా ఉన్నాయి. అలా ఉన్నప్పుడు వారు ఏం ధ్వని చేశారంటే మరియు దేవుడు గొప్ప తమకు మహానందము కలగజేశాడు. ఎవరు? దేవుడు మరలా వారికి ఏమి మరియు దేవుడు వారికి మహా ఆనందము, కొంచెము కాదు మహా ఆనందము కలగజేసానని ఆ దినమున వారు గొప్ప బలులను దేవుడికి అర్పించారు. గొప్ప బలులను అర్పిస్తూ సంతోషించిరి. వారి భార్యల పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనంద ధ్వని దూరంనకు వినబడ్డదట. అంత ఉత్సాహంగా, అంత గట్టిగా, అంత సంతోషంగా వారు దేవుణ్ణి ఆరాధించినట్లు విడుదలను పొంది ఉన్నారు వారు. ఒక ఒక దగ్గరికి కుటుంబంగా మరలా కుటుంబాలు కట్టబడి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అంటాడు ఏమని, నూట ఇరవై ఆరో కీర్తన రెండో అధ్యాయంలో మాట్లాడతాడు. రెండో వచనంలో, మనము కలకన్న వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొని. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, అప్పుడు ఆ రీతిగా ఉన్నారు. అసలు జీవితంలో సుఖ సంతోషము చూస్తామని ఆశలు యెరూషలేముకు లేవు, అప్పుడు ఆ ప్రజలకు లేవు, అసలు ఆశపడడానికి కూడా అవకాశం లేదు. అటువంటి ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉంటుండగా దేవుని హస్తము, దేవుని కృప, దేవుని మహిమ వారి పైన ఉండి వారికి సహాయం అందించటం వల్ల అక్కడ వారు మరలా కట్టబడ్డారు, మరలా దేవుడిచ్చిన ఆనందమును పొందుకొని ఉన్నారు. వారు ఏమంటుండ్రు, ఇదంతా చూసి చూసి మనం ఎట్లున్నాం, కలగన్నామేమో ఆ రీతిగా ఉన్నాం, మనము కలకనిన వారమని ఉంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, దుఃఖము నిట్టూర్పు అన్నీ ఎగిరిపోయాయి, నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో సంతోషించుతున్నది. ఎలా ఆనందగానంతో నిండి ఉన్నది. ఎలా ఆనందగానం, దేవుడు వారి నోటి నుంచి ఏమొస్తున్నాయి, దేవుని ఆనందమైన కీర్తనలు, స్తుతించుడు, సంతోష గానముల మీద గానములు పాడుతున్నారు దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. అందుకనే నీతిమంతుల గుడారాలలో రక్షణను గురించిన సునాద గానము వినబడును అని ఇక్కడ దేవుడు వాక్యం. దేవుడు ఏమంటున్నారు, అన్ని జనులు వీరి కొరకు దేవుడు గొప్ప కార్యములు చేశానని చెప్పుకుంటారు. చిన్న కార్యములు కాదు, గొప్ప మహాకార్యములు చేశానని వారు చెప్పుకుంటారు. అదే అరవై ఒకటో యెషయా గ్రంథం పదో అధ్యాయంలో, శృంగారమైన పాగా ధరించుకొని నా పెళ్లి కుమారుని రీతిగా ఆభరణములతో అలంకరించుకున్న పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతో నేను ఆనందించుచున్నాను. హల్లెలూయా. ఏంటట ఆభరణములు, శృంగారమైన పాగా ధరించుకున్న పెళ్లి కుమారుని రీతిగా. ఎలా ప్రజలకు దేవుడు ఏం చేశాడు, పేట్ల శృంగారమైన పాగా ధరించుకొని ఆభరణములను అలంకరించుకొని నగలన్నీ వేసుకొని పెళ్లి కుమార్తె రీతిగా అంతటి అలంకరణతో మేము ఉండి నీతి అను పైబట్టను మాకు ధరింపజేసి కాగా యెహోవా ధరింపజేసి ఉన్నాడు. ఎలానట, రక్షణ వస్త్రములను మాకు ఇచ్చి ఉన్నాడు, రక్షణ ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు. అదొక వస్త్రంగా, ఒక కేడెంగా దేవుడు మాకు ఉంచాడు. కాబట్టి నీతి అను పైబట్టను మాకు ధరింపజేశాడు, నీతిని మా పైన ఆయన కుమ్మరించి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మేమేం చేస్తున్నాం, ఆనందించుచున్నాము, మా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది అని వారు మాట్లాడుతున్నారు. ఏ విధం చేత అంటే అట్టిగా ఆశీర్వదించాడు దేవుడు అని వారు అనుకుంటున్నారు. ఎలా? దేవుడు చేసిన గొప్ప కార్యమును బట్టి. ఇర్మియా గ్రంథం, ఇది దేవుని వాక్యమును పోలినది. ఇర్మియా గ్రంథం పదిహేనో అధ్యాయము పదహారు వచనంలో ఉంటుంది. దేవుడి వాక్యమును పోలినది. ఏమంటున్నది? నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతిగా యెహోవా దేవా నీ పేరు పె నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నది. హల్లెలూయా. దేవుడి జీవపు మాటలు వారికి దొరికాయి. ఆ మాటలను బట్టి వారు ఏమంటున్నారంటే, నేను వాటిని భుజించి తిని దొరక, దేవుడి మాటలు వారికి దొరకక వారు భుజించి, ఆ మాటలు భుజించిన తర్వాత సైన్యములకు అధిపతి యెహోవా దేవా నీ పేరు మాకు పెట్టబడి ఉన్నది గనుక నీ మాటలు మాకు సంతోషమును మా హృదయంలో ఆనందం ఇస్తున్నాయి. ఏమని? నీ పేరు దేవాది దేవుడి సర్వశక్తి గల దేవుని పిల్లలు వారు అని, సర్వశక్తి గల దేవుడి స్వాస్థ్యం అని నీ పేరు మాకు పెట్టబడి ఉన్నది. నీ మాటలు మాకు దొరికినాయి. మా తండ్రి మాటలు, మా దేవుడి మాటలు మాకు దొరకగా మేము వాటిని భుజించినాం, వాటిని జీర్ణించుకున్నాం, హృదయం అనే పలక మీద రాసుకున్నాం, నిత్యం నెమరు వేస్తున్నాం దాన్ని. ఆ దేవా నీ మీ పేరు పెట్టబడి నీ పేరు మాకు పెట్టబడినందున మేము సంతోషంతో హృదయం ఆనందంతో మేము ఉంటున్నామని అక్కడ ప్రజలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా చేసినట్లయితే దేవుని కృప చేసిన మేలుల గురించి మనం మాట్లాడుకుందాం. ఏమని? అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వరకు చదువుకుందాం. మనం ఐదవ వచనం నుంచి చదువుకుందాం. అప్పుడు ఫిలిప్పీ సమరయ పట్టణమున వరకు నువ్వు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుండెను. జనసమూహములో విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూసినందున అతడు చెప్పిన మాటలయందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గల వారును కుంటి వారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను. ఎలా విడిపించబడ్డారు ప్రజలు? ఫిలిప్పు చేసిన సూచక క్రియలు. అక్కడ సూచక క్రియలు చూసినందున అతడు చెప్పిన మాటలందు ప్రజలు ఏం చేశారు? ఏక మనసుతో లక్ష్యం ఉంచారు. ఆ జీవము గల దేవుని మాటల మీద, జీవం గల దేవుడు చేసిన కార్యముల మీద వారు లక్ష్యం ఉంచారు. లక్ష్యం ఉంచి అనేకులు ప పట్టి పీడిస్తున్న అపవిత్రాత్మలు, కుష్ఠ ఇవన్నీ స్వస్థత దేవుడు చేసినందున వారు ఆ పట్టణమును మిగుల ఏమైందా పట్టణము మిగుల సంతోషకరంగా ఉంది. అంటే అంతకాలము అపవిత్రాత్మల చేత, రోగముల చేత పట్టణం అంతా పాడైపోయింది, బాగులేరు ప్రజలందరూ. కాబట్టి అప్పుడు దేవుడు చేసిన సూచక క్రియను బట్టి ఆ పట్టణం ఒక ఆనంద ధ్వనితో నిలయమైంది, ఒక ఆనంద ధ్వనితో నిండుకొన్నది. కాబట్టి ఇది అదే విధంగా చూసినట్లయితే రోమ పత్రికలు చూసుకుందాం. రోమకు ముందు అదే అపోస్తుల కార్యం చూసుకుందాం. మరలా ఎనిమిదవ అధ్యాయము అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనమును మనము చూసుకుందాం. ఇక్కడ వారు నీళ్ళ నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడను చూడలేడు అని నపుంసకుడు కూడా ఆ రీతిగా మనం చూస్తున్నాం. దాన్ని అక్కడ చూసినప్పుడు ఇక్కడ రోమ పత్రికలో చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం రోమ ఐదో అధ్యాయము పదకొండవ వచనం. అంతేకాదు, మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొందితిమి. హల్లెలూయా. ఎవరిని బట్టి ప్రజలందరూ అతిశయపడ్డారు? దేవాతి దేవుని బట్టి అతిశయపడ్డారు. మరి వీరికి సమాధాన స్థితి ఎక్కడి నుండి వచ్చింది? దేవాతి దేవుని నుంచి వచ్చింది. అలా పట్టణాలు కూల్చబడ్డాయి, కుటుంబాలలో అనారోగ్యాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ ఉంటుండగా ఉత్సాహ సునాదగానం ఎలా చేస్తాం? దేవుడు విడిపించాడు, ప్రజల్ని ఒక కుటుంబంగా మరలా చేర్చాడు, మరలా కుటుంబాలలో ఆనంద సంతోషం ఇచ్చాడు. పెళ్లికి తయారైన దానికంటే ఎక్కువ, పెళ్లి కుటుంబం పెళ్లి ఇంటిలో ఉన్న దానికంటే ఎక్కువ సంతోషము వారికి ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. దాన్ని బట్టి వారి దేవుడే మాకు సమాధాన స్థితి అనుగ్రహించాడు కాబట్టి మనం దేవాతి దేవుణ్ణి బట్టి మేము అతిశయిస్తున్నాం అంటాడు. అదే రెండో కొరింథీయుల పత్రిక ఏడో అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఉంటుంది. దేవాతి దేవుణ్ణి బట్టి మనము అతిశయించనై ఉంటున్నాం. కాబట్టి అదే కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక వంద పద్దెనిమిదవ వచన అధ్యాయము, నీతిమంతుల గుడారములలో రక్షణ గురించిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణాస్తము సాహస కార్యములను చేయును. హల్లెలూయా. పాడైపోయిన యెరూషలేము ప్రజలను, ఆ పట్టణమును దేవుడు యెరూషలేము గోడలను కట్టించాడు, కుటుంబాలను మళ్ళా ప్రజలందరినీ సమకూర్చారు. ఇట్టిగా మనం వాక్యం అంతా చూసినట్లయితే చివరి మట్టుకు దేవుడు కుష్ఠరోగులను బాగు చేశాడు. ఆ పట్టణం అంతా ఆనందంతో నిండుకుంది. వేదన కలిగిన పట్టణాలన్నీ దేవుడు రక్షణ సునాదాలు వినబడేటట్లు, గుడారాలలో సంతోషం ఉండేటట్టు దేవుడు సహా దక్షిణాస్తము సాహస కార్యములు చేసి ఉన్నది. ఆయన దక్షిణాస్తము మాత్రమే ఇట్టి కార్యములు చేయగలది, ఆయన నామం మాత్రమే ఉద్ధరి ఉద్ధరించగలది. ఇట్టి కార్యములు చేసిన దేవుడికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం దేవుడు మనందరి ఆత్మీయతను దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the lord. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి.